Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు సంబంధించి జనవరి రెండు వేల ఇరవై మూడు DA యొక్క అరియర్స్ అనేది వారి యొక్క బేసిక్ ప్రకారము ఎంత వస్తుందో మనం ఇప్పుడు చిటికలో తెలుసుకోవచ్చు. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే ముందుగా మనకి ఈ వీడియో లింక్ ఈ వీడియోకి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ పైన మనం అలా టచ్ చేసినట్లయితే ఇక్కడ ఓపెన్ అడుగుతుంది. ఓపెన్ పైన టచ్ చేయండి. ఓపెన్ పైన టచ్ చేసిన తర్వాత మన స్క్రీన్ అనేది ఇక్కడ ఇలా రావటం జరుగుతుంది. ఇక్కడ బేసిక్ పే ఆఫ్ జనవరి రెండు వేల ఇరవై మూడు అంటే రెండు వేల ఇరవై మూడు నాటికి మన యొక్క బేసిక్ పే ఎంత ఉంటుందో ఇక్కడ ఇచ్చినటువంటి బేసిక్లో మన యొక్క బేసిక్ని టచ్ చేయాలి. ఆ విధంగా టచ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇంక్రిమెంట్ ఏ నెల ఉందో ఆ నెలని ఇక్కడ మనము టచ్ చేయాలి. తర్వాత ఏఐఎస్ ఏదన్నా తీసుకుంటే తీసుకున్న ఎప్పుడు తీసుకున్నాం అనేది మెన్షన్ చేయాలి, లేదంటే not taken A I S అని చెప్పి టచ్ చేయాలి. తర్వాత సిపిఎస్ జీపీఎఫ్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తుంది. మనం సిపిఎస్ అయితే సిపిఎస్, జీపీఎఫ్ అయితే జీపీఎఫ్ టచ్ చేయాలి. తర్వాత సరెండర్ లీవ్స్ తీసుకున్నట్లయితే ఎన్ని, ముప్పై పదిహేనా, ఒకవేళ తీసుకోకపోతే నో. ఆ విధంగా చేసిన తర్వాత ఇక్కడ క్యాలిక్యులేట్ పైన టచ్ చేయాలి. క్యాలిక్యులేట్ పైన టచ్ చేసినట్లయితే మనకు మన యొక్క డీటెయిల్స్ అంతా కూడా ఇక్కడ అంటే జనవరి నెలకి ఆ DA ఎంత పదిహేను వందల డెబ్బై ఆరు, అట్లా ఫిబ్రవరి నెలకి ఎంత, మార్చి నెలకి ఎంత, ఆ విధంగా మొత్తము మనకి పదిహేను నెలలకు సంబంధించి అరియర్స్ అనేది ఎంత వస్తుంది అనేది కూడా ఇక్కడ ఇక్కడ టేబుల్ ఇవ్వటం జరిగింది. ఈ ఇచ్చినటువంటి అరియర్స్ కూడా మూడు ఇన్స్టాల్మెంట్లో ఫస్ట్ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎంత, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎంత, థర్డ్ ఇన్స్టాల్మెంట్ ఎంత అనేది ఇక్కడ మనకి క్లియర్గా ఇవ్వటం జరుగుతుంది. దీన్ని ఇంకా మనం డౌన్లోడ్ కూడా చేసుకోవచ్చు. ఇది మిత్రులారా, ఈ విధంగా మీ యొక్క మీ అరియర్స్ ఎంత వస్తుందో మీరు చిటికలో తెలుసుకోవచ్చు.